ఉత్తర తెలంగాణలో ప్రసిద్ధి చెందిన కొత్తకొండ శ్రీ వీరభద్రుడి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ నెల పదిన స్వామివారి కళ్యాణంతో ప్రారంభమైన వేడుకలు నేటితో ముగిశాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి నిత్యం పూజలు, అర్చనలు, అభిషేకాలు తదితర కార్యక్రమాలు నిర్వహించారు. పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు వీరభద్రుని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఏటా నిర్వహించే ఈ బ్రహ్మోత్సవాలకు ఆరు నుంచి ఎనిమిది లక్షల మంది భక్తులు హాజరవుతున్నట్టు అధికారులు తెలిపారు.
హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు నేటితో ముగిశాయి. ఈ నెల పదవ తేదీన ప్రారంభమైన వేడుకలు అగ్నిగుండాల కార్యక్రమంతో పూర్తయింది. సిద్దిపేట, karimnagar, వరంగల్, నల్గొండ జిల్లాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులు స్వామివారికి కోరమీసాలు, కోడెమొక్కులు చెల్లించుకున్నారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తుల సౌకర్యార్థం అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. కొత్తకొండ స్థల పురాణంపై విభిన్నమైన కథనాలు ప్రచారంలో ఉన్నాయి. పద్నాలుగవ శతాబ్దంలో వంట చెరుకు కోసం కొందరు కుమ్మర్లు ఎడ్ల బండ్లతో కొండపైకి వెళ్లారట. వంట చెరుకు దొరికిన తర్వాత అలసిపోయిన కుమ్మర్లు నిద్రపోయారట. కాసేపటి తర్వాత లేచి చూడగా ఎడ్లు కనిపించకపోవడంతో రాత్రి అక్కడే పడుకున్నారట. ఆ రాత్రి వారికి వీరభద్రుడు కలలో కనిపించి గుట్టపై నుండి కిందికి దించి అక్కడ ఆలయంలో తనను ప్రతిష్ఠిస్తే వారి ఎడ్లు దొరుకుతాయని చెప్పారట. దీంతో కుమ్మర్లు గుట్ట కింద దూది మెత్తలలో విగ్రహాన్ని ఉంచి వీరభద్రస్వామిని ప్రతిష్ఠించినట్లు, ఈ క్రమంలో స్వామివారి కాలు విరిగినట్లు స్థానికులు చెప్తూ ఉంటారు. కాకతీయుల కాలం నాటి ఈ దేవాలయం రాళ్ల మధ్య నిర్మించబడింది. ఇలాంటి శిలామయమైన ప్రదేశంలో కూడా ఐదు కొలనులు నిత్యం నీటితో నిండి ఉండడం ఇక్కడి విశేషం. ఏటా జనవరి నెలలో సూర్యుడు ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి మారిన సంక్రాంతి ముందు రోజున ఇక్కడ జాతర ప్రారంభమవుతుంది. సంక్రాంతి రోజున భక్తులు ఎడ్ల బండ్లలో వచ్చి మొక్కులు సమర్పించడం ఆనవాయితీ. ప్రతి ఏడాది పుష్య బహుళ పంచమి నాడు పది రోజుల పాటు వైభవంగా స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహిస్తారు.
ప్రతి ఏడాది జనవరి పదవ తేదీన శ్రీ వీరభద్రస్వామి కళ్యాణం జరగగా పదకొండవ తేదీన గవ్యాతం, నిత్యోపాసన, నిత్యహోమం, నవగ్రహ హోమాలు, పన్నెండవన బలిహరణ, సూర్యయంత్ర ప్రతిష్టాపన, అరుణ పారాయణం, పదమూడున ఏకాదశి రుద్రహోమం, పద్నాలుగున భోగి పండుగ రోజున చండీ హోమం, వేద పారాయణం, పదిహేనవ రోజున బండ్ల ప్రదర్శన, శతరుద్రాభిషేకం, ఉత్తరాయణ పుణ్యకాల పూజ, పద్నాలుగువన నాగవెల్లి వసంత ఉత్సవం, పదిహేడవ తేదీన గణపతి పూజ, స్వామివారి త్రిశూల స్నానం, పద్దెనిమిదవ తేదీన అగ్నిగుండాలు, అనంతరం స్వామివారి శోభాయాత్ర జాతరలో ముఖ్య ఘట్టాలుగా ఉంటాయి. ఏటా సంక్రాంతి జాతర సందర్భంగా ఇక్కడ భక్తులు గండదీపం వెలిగిస్తారు. వీరభద్రునికి వెండి బంగారంతో చేసిన కోరమీసాలు సమర్పిస్తే కోర్కెలు తీరుతాయని వీరి నమ్మకం. ప్రతి శ్రావణ మాసంలో వందలాది మంది భక్తులు ఇరవై ఏడు రోజులు స్వామివారి మాల ధరించడం విశేషం.